తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
వచ్చేదా ఇటు వచ్చేది బాగా. ఇది మా ఇంద్రనగర్లో ఉన్న పాఠశాల. ఇక్కడ ఐదవ తరగతి వరకు చదువుకుంటారు. ఇక్కడ అంగన్వాడీ కూడా ఉంది. అయితే దీని పరిస్థితి చూడండి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు, ఇగో చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటారు. పాములు, తేళ్ళు ఎన్నో పారుతూ ఉంటాయి. కనీసం దీన్ని కూడా పట్టించుకునే నాదులు లేరు. ఎప్పుడు పాము కరిచిన తర్వాత, తేలు కరిచిన తర్వాత వచ్చి పట్టించుకుంటారా మీరు? ఇంత నిర్లక్ష్యమా? ఇంత నిర్లక్ష్యమా అంటే ఇక్కడ రెండు ట్రాక్టర్ల మొరం పోయించిన, గ్రామ పంచాయతీ సిబ్బంది తీసుకొచ్చి గడ్డి మొత్తం చెక్కించినా అయిపోతుంది. కానీ దీని వైపు వచ్చి చూసే నాదుడే లేడు. ఇంత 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 నిర్లక్ష్యానికి గురి చేసిందంటే నాకెందుకు నీకెందుకు, ప్రజాప్రతినిధులు కూడా నాకెందుకు నీకెందుకు అనడం వల్లనే ఇట్లా అయిపోయింది. చూడండి, ఇప్పుడు అన్యాయం జరిగిన తర్వాత పట్టించుకొని ఏం ఫాయిదా చెప్పండి? పిల్లలకు అన్యాయం జరిగిన తర్వాత మీరు వచ్చి చూస్తారా? జరగక ముందే వచ్చి చూస్తే దీన్ని పట్టించుకునే నాదుడు అవుతాడు. నేను మా ప్రజ ప్రజా ప్రజాప్రతినిధులు కూడా చెప్తున్నా, మీ పిల్లలు మీ పిల్లలు కూడా ఇట్లనే ఇక్కడ చదువుకోవడానికి వస్తే ఇట్లా చేస్తారు.
దోమలు దోమలు.
దోమలు, ఇంత ఇంత పెద్ద దోమలు, డెంగ్యూ, మలేరియా దానివల్లనే వస్తుంది. ఒకటే చెప్తున్నా ప్రజలారా, ఈ పిల్లల ఎంతమంది తండ్రులు ఉన్నారో తల్లులు ఒకటే చెప్తున్నా, మీ పిల్లలకు రోగం వచ్చిన తర్వాత హాస్పిటల్ గుండా పోయి బాగు చేయించుకోవడం దానికన్నా ముందు మీరు వచ్చి ఒక్కసారి ఇలా లొల్లి చేస్తే ఇది ఈ అంగన్వాడీ ముందర ఉన్న స్పేస్ అంతా మంచిగా చేయబడుతుంది. మీ చేతుల్లోనే ఉంది. మీ అభివృద్ధి కావాలంటే ఎవడో చేయడు, మనం వచ్చి ప్రశ్నిస్తేనే అభివృద్ధి జరుగుతుంది. ఇది ఒకటి గమనించండి. ఇది మన పిల్లల విషయం. ఇది ఇక్కడ కూడా నిర్లక్ష్యం చేస్తే చాలా చాలా అన్యాయము. నేను హనుమంత్ షిండేకి ఒకటే చెప్తున్నా, రేపటి నాడు ఇక్కడ మా పిల్లలకి ఏమైనా జరిగిందంటే నీకు తెలంగాణలో నువ్వు ఎక్కడున్నా నీకు తరిమి కొట్టే రోజు వస్తుంది బిడ్డ, బిడ్డ చెప్తున్నాము.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.